తమ తోటి కోడల్లో సెలవులందుకుని
అవునా సెలవడిగింది మామ సెలవడుగు తమతోటి కోడళ్ళు సెలవులడిగింది.
బాబు సీను అత్తగారు సెలవు తీసుకుంది, మామగారు సెలవు తీసుకుంది, ఆరుగురు తోటకోలు సెలవు తీసుకుంది, ఆరుగురు బావగారు సెలవులు ఎందుకుంది.
ఆ ఆ అవునండి. ఆ
భర్త ఆర్డర్ లేకుండా భార్య ఎక్కడికైనా వెళ్ళొచ్చా? యా వెళ్తాను.
వెళ్ళకూడదండి, పచ్చి కొబ్బరిగా మిరుంగిపోద్ది.
చూసారమ్మా, పచ్చి కొబ్బరికాయ మరి కూడా ఎత్తడంట.
ఆయ్ అవునండి.
ఇలా ఆవిడని తిట్టకుండా ఉంటే మేలు.
ఆయ్ ఆ
నాయన మంగాదేవి చదువుకున్న సర్వజ్ఞాని కాబట్టి స్వామి వారి బంగారు ఫోటో వద్దకెళ్ళి స్వామికి సాష్టంగా నమస్కరించి పల్లకిలో కొలువు తీరింది.
ఆ ఆ అవును. ఆ అవునండి.
పల్లాకి తేరు పన్నెండు భోగిలు ఎంట మోసుతున్నారు.
అవును. అలాగే తేరు పన్నెండు భోగిలు లంబో ఏంబో మోసోదున్నారు.
అంటూ
ఎప్పుడైతే నాయన వెళ్ళే పల్లకిలో ద్వారకపట్నం వెళ్తున్నాయి.
ఆ
ఈ సంగ సంగతి ఎవరు
అవును.
ఎవరు ఆలకించారండి?
ఆలకించాడు? ఏడుకొండల స్వామి తెలుసుకున్నాడు. నా బామ్మ తెచ్చాడా?
ఆ అవును.
మా అన్నయ్య కట్నం అడిగాడా?
అడగలేదండి.
అడగలేదు. ఇక్కడ ఉంటాను చూడు, యారా తమ్ముడు అత్తారింటికి వెళ్ళలేదంటాడు, వెళ్ళలేదన్నయ్య అంటాను.
ఆ ఆ అవును. ఆ నా మాట అంటలేదురా అంటారు.
పిల్లవగానే పెద్దవాడు ఏమంటాడు, ఏదో విధంగా అత్తారింటికి వెళ్ళొచ్చినట్టు ఉండాలి.
అవును. ఆ
అలాగని వేడుకొండల స్వామి ఇంటి కూడా చేసుకుని పల్లకి వెనకాల బయలుదేరాడు.
ఆ అవునండి.
ఎప్పుడైతే వెళ్ళే స్వామిని మంగాదేవి పల్లకిలో దండిలో చూస్తుంటే వెనకాల దేవుడు కోటి దేవతలు చూస్తున్నాడు.
ఆ ఆ అవును.
వచ్చే స్వామిని చూసి మంగాదేవి తమ్ముడు ఉంటుంది, తమ్ముడా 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 పింగళరాజు, అల్లదిగో నీ బావ వచ్చేతున్నాడు.
ఏమని? అవును. తమ్ముడా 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 పింగళరాజు అదిగదిగో నీ బావ వచ్చేస్తున్నాడు.
ఎండమొఖమెరగడు వారు నడకలతోటి కదులొచ్చుతున్నాడు.
ఏడు నీ బావ వస్తా ఉన్నా. ఆ ఆ అవును.
సుకుమారి నీ బావ సుఖధీర సుమ్మ పల్లకి లాపించరా తమ్ముడు అన్నది మంగాదేవి.
ఆ
మోసు మోసం మరేమో సపాలేసి రిసిపాలి.
అవును.
పల్లకి లాప్ చేయడం వేడుకొన్న సమయం చేశాడు.
ఆ ఓ
మంగా నేను వస్తున్నాను, పల్లకి లాప్ చేస్తావా? నీ బోర్డు పల్లకిలు నేను ఎక్కడ వింటి.
ఆ అవును.
పల్లకీలు వెనకాల స్వామి మాయమైపోయి పల్లకి ముందు మసులుతున్నాడు.
ఆ అవును.
ఎప్పుడైతే పింగళరాజు వెనకాలకు వచ్చి వెతకసాగాడు, ఎక్కడ దేవుడు మచ్చమాయలేడు.
ఆ జాడా స్వభావం లేడు.
మంగక్క దేవుడుతూ ఉంటున్నాడు, అక్కయ్య బావా బావని బాధపడుతున్నావు, ఎక్కడా నా బావగారు మచ్చమానలేడు అక్కయ్యా, బావగారు రావడం లేదు అక్కయ్యా, బావగారి మీద ఉండే ప్రేమ నీ కనుపాపల్లో కాపాడుతున్నారు అక్కయ్యా.
ఏమని? ఓయ్ అవును. ఆ ఆ ఆ
ఒరే తమ్ముడు, నీ బావగారు మాయలేంటో నా యొక్క ప్రతిదినము నా దేవుడు నాకంటే ముందే వెళ్తున్నాడు.
అవునక్కయ్యా. ఆ నాకు తెలుసు, మీ బావగారు తెలుసు. అవును.
నర్రా తమ్ముడు పుట్టింటికి వెళ్దామన్నది.
అవునండి.
ఎప్పుడైతే పల్లకిలు ద్వారకపట్నం చేరుకున్నాయి, హారతిచ్చేగాడికి యాబమ్మ ఆకలేసిందా?
ఆ ఆలంగమయ్యాడు. జాలి కలిగిందండి మంగాదేవి మీద.
ఎవరి మీద? స్వామిది లెక్కలాంటి మనసు.
అవును.
అరే రే, నా మంగవారి పుట్టింటికి వెళ్తుంది, హారతిచ్చేకాడికి ఈడివారు వస్తారు.
ఆ అవును. దూరవారు వస్తారు.
మంగక్క బావగారు ఏదంటారు?
ఆ రాలేదంటాను.
నూరేళ్ళు కాపురం మూడు రోజులకే మాడుచుకుని వచ్చేసిందా?
ఆ అవును.
గల్లమ్మాయి అంటారు. ఆ మాట పడనకూడదని వేడుకొనల స్వామి ఆరతిచ్చి గడగాలమ్మయ్యాడు.
ఆ అవునండి.
వధువరిద్దరు కూడా ఆరతిచ్చారమ్మా.
ఆ ఏమని
ఎప్పుడైతే వేడుకొన స్వామి అనుకున్నాడు, ఈ పాదం తీసి అత్తవారింట్లో పెడతాను చూడు, ఇవ్వడం ఏదో మేనమామ కష్టం జ్ఞాపకం చెయ్యాలి.
మామ ఇతరులు కట్టిన ఎవడండి? ఆ అవును.
అలాగనుకుని వేడుకొన స్వామి వెళ్ళిన వాడు వెళ్ళకుండా ఇరుగిల్లా పొరుగిల్లా కాలక్షేపం చేస్తున్నాడు.
ఆ ఆ
ఆ ఊరికి మేము మామ జమీందారు ఉన్నట్టు వాడు లోకులాంటి ప్రజలు వాళ్ళ మాదారు కూడా వెళ్ళేటమ్మా అత్తవారింట్లో ఉండమనేసి ఆరింటి కాడ ఈరింటి కాడ తిరుగుతున్నాడంటారు.
అవునండి. అవును. కాకిలాంటి వారు. ఆ ఆ
ఆ మాట పడనకూడదు.
అవునండి. ఆ అవును.
ఇద్దరు పోలీసు వాళ్ళని క్యాచ్ చేశారు. ఏమిరా number one number two police వాళ్ళారా, నా అల్లుడు ఫస్ట్ వచ్చాడు, ఏలు మీద ఏలేసి నా కచేరీగా చెప్తే లేకపోతే పోలీసు వారు ఎదుర్కొన్న సమయం ఎదుగుతున్నారు.
ఎస్ఆర్ బాబయ్య. అవును. కాలు మీద కాలేసి నీకు ఉద్యోగాలు ఉంటాయి, డిస్మిస్ అన్నారు. ఎలాగండి?
పల్లా బీదర వారు వెతుకుతుండేను, సోమారు మసలుతున్నారు.
అవునా? పల్లా పేదల సారు నెతుకుతుండేను, మెరగేదల సమారు పంచాను అన్నాడు.
దొరికాడంటున్నారు, పట్టుకున్నామంటున్నారు.
మాయమైపోతున్నారు, మాయమైపోతున్నారు.
ముప్ప తిప్పలు పెట్టి ఏదన్నా సరే నీలో మహిమ కనిపెట్టారు పోలీసు వారు.
మూడు చెరువులు తాగించాడు. అవునండి.
ఇతను నరుడు కాదు, ఇతను నరుడైతే మనం వేసిన టాకాలకు దొరికేయాలి.
నారాయణమూర్తి. అవును.
ఇతను భగవంతుడు కాబట్టి భక్తితో వేడుకోవాలి. మన బలక్రియలు పనిచేయవు.
ఆ అవును.
వేడుకోవసరం మాధవ మాధవ మచ్చాయి అవుతారు, నువ్వు దొరకావా దొరకావా ఓ పెళ్ళి కొడగా,
ఏమని? అవును. మాధవ మాధవ మచ్చయోదారు దొరగావ దొరగావ ఓ పెళ్ళి కొడుక.
నువ్వు దొరకపోతే మహానుభావ జీతాలు పోతాయి వేదనలు వస్తాయి.
అవును. దొరకపోతే మహానుభావు జీతాలు పోతాయి వస్తాయి.
నా భార్య బిడ్డలను పోషించుకోలేము కన తండ్రి. పోలీసు వారు ప్రాధేయపడ్డారమ్మా.
అవునండి.
ఎప్పుడైతే వేడు కొనసమనుకున్నాడు, నా మేనమామ నా కష్టం అంటే ఇవ్వలేదు, ఇలా జీతాలు కనుక వడ్డీ కింద కూడా వేసుకుంటాడేమో.
ఏమని? ఆ ఆ అవును.
ఇద్దరమయంగా ఆలంగమయ్యాడు. దొరకలేనని చెప్పు దేవుడి మహిమ.
అవునండి.
దొరికిన తర్వాత డ్యూటీ ప్రకారంగా కాలు మీద కాలేసి కలిపి కట్టారు.
పోలీసు వారి మహిమ తీసేస్తున్నారు. అవును.
చేతులకు శంకల్లోని కేసిన
ఆలో మీద కాలేసి మగై గడేరు, చేతులకు సంఖ్యలు వారేసినారు.
వేడుకొనసమంటున్నాడు.
ఏమని?
దొరకలేనని చెప్పు దేవుడని వేడుకున్నారు.
ఆ
దొరికిన తర్వాత నాకు పరీక్షా విధానమా, మీరు వేసిన శంకులు నేను ఉంచుకుంటానా అలాగని వేడుకొన్న స్వామి పన్నెండు సేతుల పదకొండు ఇయ్యాల చేయించి ఉయ్యాల జంపాల ఊపుకుండా తీసుకొచ్చి అత్తారింట్లో చెప్పాడు.
అవును. ఆ ఆ ఆ ఆ అవునండి.
అత్తారింట్లో ఎన్ని రోజులు ఉన్నాడు?
ముచ్చటగా మూడు రోజులు ఉన్నాం.
తినేయన్ని కూడా బూరెలు తిన్నావా, గారెలు, సున్నుండలు, అరిసెలు, పూతరేకులు, కొన్ని మొట్టిగా తిన్నామండి.
అన్ని ఏర్పాట్లండి. తినలేదండి. తినలేదు. తినలేదండి. తినలేదు. తినలేదండి. మొట్టుకలంటే ఏంటండి గురుగారు? నెత్తి మీద నెత్తి మీద కొడతారు అయ్యండి.
పెళ్లి కొడుకు గారు తెలుసా మడుగు నెత్తి మీద కొట్టి మొట్టికెలా అయ్యేదన్నా ఉంటారు నువ్వు.
మరి ఏంటండి?
మొట్టికెలంటే తెలీదా?
తెలియదండి.
ఏడు సెల పిక్కలు తినలేదనైనా.
ఏడు సెలపెక్కలు తినలేదండి. ఆయ్.
ఇటువంటివన్నీ మనకలాంటి మానవులు భోజనం చేస్తాము.
అవునండి.
స్వామి తినే ఏర్పాట్లు కుండ మీద కుండ కుండ మీద కుండ ఏడు కుండలు తొందర పెట్టాలి.
వన్ రుసులు. అవునండి.
కిందనేమో మంట పెట్టాలి.
ఆ పైపులో నీళ్ళు చల్లగా ఉండాలి.
మధ్య కుండలో మనం సేవ పెడితే అటు పై పై కుండ మీద చక్కెర పొంగల్ ఆవురన్నం తయారుతుంది.
అవునండి.
అటువంటి పలారం తయారు చేస్తే
కన్న తల్లి కానీ చేసుకున్న భార్య కానీ చెయ్యాలి.
అటువంటి పలారం ముచ్చటగా మూడు రోజులు భోజనం చేశాడు వేడుకొన్న స్వామి.
ఆ
మంగాదేవి వేడుకొన్న స్వామి ఇష్టం.
ఎలాగండి?
శ్రీరామ రామ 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 రామయ్య అరేలు అమంగ శ్రీ వెంకట రమణ
అవును. శ్రీరామ రామ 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 అరవేలు మంగ శ్రీ వెంకటరమణ.
ఏకాంత రంగోలు శ్రీకాంతం నినగోడే శేషపాను పైన నిద్రపోయారు.
అవును. ఏకాంతరంగల్లో శ్రీకాంతమునని కూడా శాసాపానుమైన పవలించినారు.
హాయి హాయిగా నిద్రపోతున్నారు.
ఆ
నిద్రలో స్వామిని వారు తంతి పడలేశారు.
అవును.
దిగువ తిరుపతిలో ఉన్నానా, ద్వారకాపట్నాన్ని ఉన్నానా, మంగాదేవి సరస నుండి పోయిన చూడు మేనమామ అనుకుంటాడు.
ఆ అవును. ఆ ఏమని?
కూతురు అల్లుడు ఇష్టావిలాసుకున్నారు. కష్టం ఇచ్చినా పోతుంది.
అవునవును. ఇవ్వబడబోతుంది.
మేనమామకి కష్టం జ్ఞాపకం చెయ్యాలి.
ఆ అవును.
అలాగని వేడుకున్న అమ్మా ఆలామోరింటిలో డబ్బేమీ లేదమ్మా, వాళ్ళ అరవేలు మంగమ్మ మనకసలా వద్దు.
ఆ అవును. అలా రెండేలా డబ్బే లేదు, ఐదేలు మంగమ్మ నాకసలా వద్దు.
ఇటు చూస్తే కన్న కొడుకు, ఇటు చూస్తే అన్న కూతురు, ఎవరినో దర్చుకోవాలి?
అవును. ఆ మనకు అన్నకు మనం మనవో దాచుకోవాలి.
కన్నా తల్లి అంటుందంట, ప్రవాసి ఎక్కడకు రాజులుంటారు, ఆలామోరింటిలో డబ్బే ఉంటేను
ఏమని? అవును. ప్రవాసయ్య కొడక రాజులేండారు అలా మూరండేలా డబ్బే ఉందని.
ఆలమూరింట్లో డబ్బు ధనం ఉంటే మనకేమొస్తాయి, గుర్రాలు ఏనుగులుంటే మనకేమొస్తాయి?
ఆ అవును.
మంగమ్మ తప్పదురా మాధవ నీకు, నేను మంగన తీసుకొస్తాను ఏలుకోరమణ.
అవును. మంగమ్మ తప్పదరా మాధవాసిను మంగళ తీసుకొస్తాను ఏలో గోవయ్యా.
ఎన్ని చెప్పినా నా కన్న తల్లి గారు అన్న కూతురు వారి మాట్లాడుతుంది. ఇక్కడ ఉంటానే చూడు, మంగాదేవిని తీసుకొచ్చి మెల్లో గుత్తాడు కట్టినట్టు కడతాది.
ఆ ఆ అవును.
ఏలుకోరా కుమార్ అంటాది, ఏలుకోనంటాను.
ఆ అవును.
పెద్దన్న ఏమంటాడు?
ఏమంటాడు?
పెళ్ళయింది పెద్దవాడయ్యో.
నా మాట అంటలేదంటాడు.
అలాగనుకుని వేడుకున్న స్వామి ఇక్కడ ఉండకూడదు, ఎక్కడున్నా సరే దేశకడకెళ్ళి నల్లరాడుగా మారి బ్యాగ్ పైకి ఎత్తుకో బాబయ్యా.
ఆ అక్కడికి వెళ్ళకూడదు, ఒంటరిగా ఉండాలి, దేవుణ్ణి అవ్వాలి, రాజ్యాలు వెళ్ళాలి. ఆ ఆ అవును.
ఎప్పుడైతే నాయన నల్లరాడుగా మారి రాజ్యాలు వెళ్ళాలి అంత ఆశ కలిగిందమ్మా భగవంతుడికి. చూడండి తల్లి, భగవంతుడు ఏడో భరత వెళ్తున్నాడు కాబట్టి ఉన్నంత మటుకు అందరూ కూడా గోవిందనాలు గోవింద.
అవునండి. ఆ ఆ గోవింద.
స్వాముల వారి ముందుకంట గోవింద స్వామి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసుకుని, గోవిందన్నయ్య దేశగడికి వెళ్తున్నాను, నల్లరాడుగా మారుతాను, నన్ను నమ్ముకున్న భక్తులుంటే నా వద్దకు రావాలి, నా కొండకొచ్చే భక్తులు అంత జమీందారైనా నీ నామంతో నా కొండెక్కాలన్నాడు.
ఆ అవును. ఆ ఆ దేవుణ్ణి అవుతున్నా, రాజ్యాలు వెళ్తున్నా, నీకు నా వద్దగా రావాలి. ఆ ఎంత కోటేశ్వరుడైనా. అవునండి.
తిరుమల తిరుపతి యాత్రలు అంటే వాళ్ళు ఏమంటే ఎక్కుతామా కొండ?
ఆ గోవింద అంటానండి.
గోవిందంటే ఎక్కుతాం.
అవును.
శ్రీనివాస బాగా ఎంత ఎక్కుతామా?
గోవింద అనరండి.
ఎక్కం.
ఆ గోవింద.
ఏమంటాం? గోవింద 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 అంటాను.
అవును.
పడవలుగా బయలుదేరేడు
గోవింద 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 అన్నారు. మతాన అడవులకే వైలాదేరుడు
ముందుగా వెళ్ళింది సుఖల గిరికొండ శుకలగిరి కొండ సుక్కల్లో
అవును ముందుగా తగిలింది సుఖలగిరి కొండ, సుఖలగిరి కొండ సుక్కల్లోకుంది.
శుకలగిరి మలగిరి స్నానగిరి అవ్వగుంది మోకాల అంచనాద్రి ఆరు పర్వతాలు కూడా ఎక్కు చూశారు.
ఆ అవును
ఆరు పర్వతాలు గోవిందనామానికని పూజ నమస్కారం అని చేయవు.
అవును
అలాగని వేడు పర్వతం మీద స్వామిని వారు అడిగి తీసి అడిగే గాని ఆలోచన కలిగింది, చూడ నేను గుళ్ళు కట్టుకోవాలి.
ఆ అవును సావిలు తమ సావిలు కట్టాలి.
అలాగని పెళ్లికి వచ్చింది ఆడపడుసు, అభయం ఇచ్చింది.
అవును ఆ ఆ
పెద్దవాడ దుర్గమ్మను పిలగానే వేడుకొండల స్వామి గుళ్ళు గోపురాలు కట్టింది గోవిందా.
గోవింద
మంచి ముహూర్తము చూసి గుళ్ళో స్వామిని ప్రవేశపెట్టారు గోవిందా.
ఆ గోవింద
చూడండమ్మా, తిరుమల తిరుపతి కొండ మీద ఐదున్నర వేలకి స్వామిని వారు సుప్రభాతం పాడతారు కాబట్టి స్వామిని వారికి ఆరతిచ్చి ఏడో భర్త సాగరంపాలి.
ఆ ఆ ఆ ఆ ఆ అవును గోవింద
అందరూ కూడా పైకి లేకండి తల్లి గోవిందా. తోటమ్మ వెంకన్న సడాలు జరిగిల్లి నాయి, దుర్గమ్మ సడాలు జరిగిల్లి నాయి.
అవును రంగన్న చటముల జరగలేనాయో, దుర్గమ్మ చటముల జరగలేనాయో.
ఏడుకొండల వాడ వెంకటరమణ,
గోవింద గోవింద
ఆపద మొక్కుల వాడ ఆనందరక్షక.
గోవింద.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.